నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు early morning six six A M ఉదయం సుమారు ఉదయం ఆరు గంటలకు సప్తగిరి లాడ్జ్లో ఒక గంతకుడు మోటార్ సైకిల్పై హెల్మెట్తో వచ్చి మనకు ఇప్పుడున్న సమాచారం మేరకు కోయిలకుంట్ల వైపు నుంచి వచ్చినట్లుగా కనపడతా ఉంది. ఆ, టౌన్లోకి మన బనగానపల్లి టౌన్లోకి ఐదు నలభై నలభై ఐదు ఆ ప్రాంతంలో టౌన్లోకి ఎంటర్ అయిపోయి ఆ, సప్తగిరి లాడ్జ్లోకి పోయి అక్కడ ఈ ఆ ఓనర్కి సంబంధించిన గొలుసుని దొంగతనం చేసుకొని, చెవులను కూడా దొంగతనం చేసుకొని ఆమె మీద కొట్టి తీసుకొని పోవడం జరిగింది. అందుకే మనం కేసు నమోదు చేస్తూ ఉన్నాం, నమోదు చేసి ఉన్నాము. ఆ కేసు నమోదు చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా మనం సీసీ ఫుటేజ్ టౌన్లో ఉండే మన సీసీ కెమెరాలన్నీ వెరిఫై చేసినాము, వెరిఫై చేస్తున్నాము. ఆ వెరిఫై చేయడంలో ఒక మోటార్ సైకిల్లో ఒక గంతకుడు వచ్చి హెల్మెట్ పెట్టుకొని వచ్చి టువర్డ్స్ ఇప్పుడు బయటికి పోయినట్లుగా కనపడతా ఉంది. ఆ పూర్తి వివరాలు ఈ దర్యాప్తులో మనం తెలియజేస్తాం. ఈ సప్తగిరి లాడ్జ్కి సంబంధించిన ఆమె ఓనర్ పార్వతమ్మ ఒక్కటే ఉంటారు, వీడో. ఆమెకు ముగ్గురు పిల్లలు, వాళ్ళందరూ కూడా వేరే ఊర్లో సెటిల్ అయిపోయి ఉన్నారు. కూతురు కూడా టీచర్, ఇక్కడ దగ్గరలోనే పనిచేస్తూ ఉంటుంది. ఒకే ఆమె ఆమె ఒక సపరేట్ ఇల్లు ఒకే రూమ్లో ఉంటుంది ఈ బస్ స్టాండ్కి ఎదురుగానే. ఆ పక్కన ఉండే రూమ్ని ఖాళీ పెట్టుకోలేక ఆమె లాడ్జ్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు అందులో కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ఆ, ఆ రకంగా వీళ్ళు వచ్చి చేయడం జరిగినట్లుగా కనపడుతుంది మనకి ఇప్పుడు.
గొలుసు ఒకటేనా సార్, ఏమన్నా కమ్మలు?
గొలుసు చౌక.
ఆడికి పితుడా.
ఎందుకు?
అంటే మా మా ఇది ఫింగర్ ప్రింట్స్ ఇది డాగ్ స్క్వాడ్ రావాలని
అంటే అప్పుడు మీకు ముందే తెలిసిండాలి, ముందే పిలిపియాలి వాళ్ళు. ఈ ఫోన్ చేయకముందే వీళ్ళు చేసి కట్టముందే పిలిచిండాల, కట్టముందే పిలిచిండాలి కదా వాళ్ళని రమ్మని.
తెలుసు. వాళ్ళు వచ్చి చెప్పినాకనే ఇది తాళాలు పగలగొట్టినారంటే చెప్పినాక అడిగి
అవు ఆరు గంటలకు వచ్చినాడు సార్ వాడు. పొద్దున జరిగితే పొద్దున ఐదు గంటలకు ఓపెన్ చేస్తానని తెలిసింది, తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటలకు వచ్చినాడు పోస్ట్ మాస్టర్ స్టేషన్.
రావాలి కదా, మన చేతులు లేదు కదా, అది కర్నూలు నుంచి రావాలా?
అదే వాళ్ళ, అందుకే మీరు ముందే చెప్పినారా వాళ్ళని.
ఎవరికి? డాగ్ స్క్వాడ్ వీళ్ళు వాళ్ళు.